అండి, మీ పేరు?
దీప్తి.
జగన్ గారి ప్రభుత్వంలో మహిళలకు మంచి జరుగుతుందంటారా?
బానే ఉంది.
ఏం జరుగుతుందంటారు?
పిల్లలకైతే చదువు విషయంలో బానే ఉంది.
పెద్దలకి
పెద్దలకి అంటే డబ్బులు వేస్తున్నారు కదా,
ఎవరికి? చదువుకునే వాళ్ళకు?
చదువుకున్న వాళ్ళకి వేస్తున్నారు, చదువులేని పేరెంట్స్ కి వేస్తున్నారు కదా. వసతి దీవెన అని చెప్పి టెన్ టెన్ థౌసండ్ అట్లా పడుతుంది.
మరి జగన్ ప్రభుత్వం బాగుందా?
బానే ఉంది,
మరి మీ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుంది. మాకైతే రోడ్లు వేశారు మా ఇంటి దగ్గర. బానే.
మరి ఏమైనా మార్పు కోరుకుంటున్నారా? ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
మార్పు అనేది ఏం లేదు, కానీ ఇది బానే ఉంది, బాలేదు అని చెప్పలేము.
మరి ఈసారి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగన్ అనే అనుకుంటున్నాం.
నమస్తే, మీ పేరు?
బాదుల్లా.
ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
బాగానే.
బాగుందా? మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
అంతే అంటే
అంటే మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్నారు కదా జగన్ గారు.
ఉమ్.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా అంటున్నా.
అంటే వాలంటీర్లు ఇవన్నీ బాగానే ఉన్నాయి.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటారు?
ఆ దాని గురించి పెద్దగా తెలియదు.
ఓకే, మరి పథకాలన్నీ వస్తున్నాయా మీకు?
ఆ?
జగన్ గారు పథకాలు ఇస్తున్నారు కదా, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ వస్తున్నాయా?
ఆ. ఆ, వస్తుంది వస్తుంది.
ఈసారి మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగనే.
జగన్ గారి పరిపాలన ఎలా పరిస్థితి?
బాగానే ఉంది, బాగా బాగా చేస్తున్నాడు,
బాగుందా? ఆ జగన్ గారి పరిపాలనలో మీకు ఏమైనా మంచి జరిగిందా?
అన్ని మంచిగా బాగానే చేస్తున్నాడు, ఇబ్బంది లేదు.
ఏం జరిగింది?
డబ్బులు ఇస్తున్నాడు లేడీస్కి, పిల్లకాయలు డబ్బులు వేసా, ఇంకేం కావాలా, అయ్యే కదా. ఆటోలో డబ్బులు వేస్తున్నాడు, అందరికీ ఇచ్చాడు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ చేశారా?
చేయలే
మరి ఈసారి మాకు ఓటేయండి మేము చేస్తామంటున్నారు.
అంటా ఉంటారు, మనం వేసి చేస్తున్నాం అంతే. అది
మరి అభివృద్ధి జరుగుతుందా?
మొత్తం ఇంకా బాగానే జరుగుతుంది.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారు?
మాకు ఈయనే రావాలనుకుంటున్నాం, జగనన్నే,
ఎవరు? ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే.
ప్రతాప్ కుమార్ రెడ్డి కదా.
మరి సీఎం?
సీఎం ఒకరు దాన్ని మనం ఏం చెప్తాం, వాళ్ళ ఇష్టం కదా.
సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
సీఎం ఆయన జగనన్నే కదా మనకు.
మా నమస్తే, మీ పేరేంటి?
ముంతాజ్.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలి?
జగన్ కావాలి.
జగన్. ఎందుకమ్మా జగన్? జగన్ ఏం చేశారు ఆడవాళ్ళకి?
ఆ చేశాడు బాగానే,
ఏం చేశారు?
పథకాలు అన్ని ఇస్తున్నారు కదా.
పథకాలు ఇస్తున్నారా? మీకేమైనా అందినాయా?
అందిని పొద్దు పొద్దుని అందిని
ఏమొచ్చినాయి?
బయట సొసైటీ వీళ్ళకి డబ్బులు అందే కావాలి కానీ బయట సొసైటీ అని తెలీదు.
నలభై సంవత్సరం నలభై సంవత్సరాలు వచ్చింది మా ఇంట్లో అంతవరకే
మరి అభివృద్ధి చేస్తున్నారా జగన్ గారు?
చేస్తున్నారు.
మరి ఈసారి మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే కావాలి?
మాలిని
మీ ఎమ్మెల్యే, మీ టౌన్ ఎమ్మెల్యే.
ప్రతాప్ కుమార్ రెడ్డి కావాలా?
మాలి.
మరి సీఎం?
సీఎం జగన్, సీఎం జగన్.
నమస్తే, మీ పేరు?
పేరు ఎందుకు అబ్బా?
ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎవరు సీఎం కావాలని కోరుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్తారు మీరు?
మాకు అన్ని పథకాలు బాగా వచ్చినాయి.
ఏమొచ్చినాయి మీకు పథకాలు?
నలభై ఐదు సంవత్సరాలకి అమ్మఒడి, చేయూత, ఈ రైతు భరోసా అన్నీ వచ్చినాయి.
ఈ పథకాలన్నీ టీడీపీ ప్రభుత్వంలో వచ్చినాయా?
రాలా. ఒక
మరి ఆ ప్రభుత్వం ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
ఇదే ఇదే బాగుంది, ఇదే బాగుంది వైఎస్ఆర్.
ఆ ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
మాకు ఇదే కావాలి వైఎస్ఆర్.
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారు మీరు?
మాకు వైఎస్ఆరే.
ఎవరు ఎమ్మెల్యే?
మాకు ఏదన్నా ఆ ఊరు రాలేదబ్బు నాకు.
మరి సీఎం?
సీఎం జగన్మోహన్ రెడ్డి కదా.
Please subscribe Dot News.